కోదాడ అభివృద్ధికి కొత్త శ్రీకారం. ప్రతి మండలంలో, ప్రతి కాలనీలో ప్రజల కోసం పనులు. హామీ ఏదైనా అమలు తప్పనిసరి. ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ నుంచి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేయటం వరకు, షాదీఖానా నిర్మాణ శంకుస్థాపన నుంచి వికలాంగులకు ట్రైసైకిళ్లు, సాజ్దా ప్లాట్ఫామ్ అభివృద్ధి వరకు కోదాడ మొత్తం అభివృద్ధి కోసం ముందడుగు వేసిన ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి నిజంగా కోదాడ అభివృద్ధికి కొత్త దిశ చూపుతున్న నాయకత్వం.
విచ్చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకురాలు.
ఈరోజు ప్రభుత్వం తరఫున ఇందిరాగాంధీ చీరలు పేరు మీద ఈ రాష్ట్రం అంతటా కూడా చీరల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయింది. నేను ఈ రోజు ఇక్కడ మునుగాలలో కూడా ఆ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. ఈరోజు మునగాల మొత్తం మండలానికి దాదాపు పదకొండు వేల చీరలు వచ్చినాయి. ఫస్ట్ ఫేజ్ లో, ఈ ఫేజ్ లో అంతా ఎవరైతే సభ్యులు ఉన్నారో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అందరు కూర్చోండి. ప్రతి ఒక్కరి పేరు పిలుస్తాం సమయం అక్కడ లిస్ట్ ఉంది, ఎవరి పేరు రాలేదు.
ఆ కేవలం రెండు వేల ఎనిమిది వందలు దాదాపు అరవై ఏండ్లు దాటి ఉన్న మహిళలు కానీ, పద్దెనిమిది ఏండ్ల లోపు ఉన్న మహిళలు కానీ వాళ్ళు ఇంకా ఉన్నారు.
మీరే రాయాలి, సంఘం కూర్చోండి అందరూ. మీ ఆధార్ కార్డ్ జిరాక్స్ పట్టుకొని కూర్చోండి. పేరు పిలుస్తాం.
వాళ్ళని కూడా ఇప్పుడు ప్రభుత్వము ఎల్డర్లీ గ్రూప్ అని ఒకటి స్టార్ట్ చేసి వాళ్ళని మళ్ళీ ఇప్పుడే గ్రూపులలో చేర్చుకొని వాళ్ళకు కూడా ఈ చీరలు కానీ, ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన మహిళల కోసం స్కీములు కానీ వాళ్ళందరికీ కూడా వర్తింపజేసేటట్టు మేము తయారు చేస్తున్నాం. సో ఈ రోజు ఈ రోజు రేపట్లో రాష్ట్ర నా నియోజకవర్గంలో చీరల పంపిణీ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ రోజు మేము ఇక్కడే మునగాలలో చెరువు కూడా ఆ, చేపలు విడుదల చేసినాము ఫిషరీస్ డిపార్ట్మెంట్ తరఫున. మరి ఈ రో రెండు రోజుల్లో కూడా నా నియోజకవర్గంలో ఈ దాదాపు అన్ని చెరువులకు కూడా చేపలు కూడా చేరుతాయి. Thank you.